Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భారతీయ ధర్మం నశించవలసిందేనా? అలా జరిగితే ప్రపంచ చింతనా ధోరణుల నుండి తాత్విక స్రవంతి నిష్క్రమించినట్లే, ధార్మిక దృష్టి మూలబడినట్లే, ఆధ్యాత్మిక జీవన ప్రవృత్తి నశించిపోయినట్లే. ఆదర్శ జీవనాన్ని ఆచరించేవారు ఒక్కరూ ఉండరు. వీటన్నిటి స్థానంలో విషయ వ్యామోహం, భోగ లాలసలు తాండవిస్తాయి. ధనం పౌరోహిత్యం నెరుపుతుంటే మోసం, దౌర్జన్యం, పోటీతత్వం క్రతువులుగా రూపుదిద్దుకుంటాయి. ఆ పరిస్థితి ఎన్నటికీ సంభవించకూడదు. ప్రేమ త్యాగాలను ఆచరణలో చూపించడమే ఉపాయం. ప్రేమ యొక్క శక్తి సౌష్ఠవాల ఎదుట ద్వేషభావానికి ఉన్న శక్తి నామమాత్రమే. దేశాన్ని ఆవరించి దీర్ఘకాలంగా పీడిస్తున్న కారు చీకట్లు తొలగిపోవాలి. దౌర్భాగ్య పరిస్థితి అంతమవ్వాలి. చరిత్రకు కూడా అందని దుఃఖమయమైన గతం జన చైతన్యంతో, విజ్ఞాన వికాసంతో నూతన తేజాన్ని సంతరించుకోవాలి. హిమాలయాల నుండి వీచే పిల్ల వాయువుల్లాగా ఈ నూతన స్ఫూర్తి నిర్జీవాలైన ప్రజల ప్రాణాలకు జవసత్వాలను, పుష్టిని ఇవ్వాలి. ప్రజలు నిష్క్రియత్వాన్ని విడనాడాలి. ఇప్పటికే మన మాతృదేశం తన దీర్ఘనిద్ర నుండి మేల్కొంది, ప్రగతి పథంలో అడుగుపెట్టింది. దాని పురోగతిని ఏ శక్తి నిరోధించలేదు. ప్రాచీన కాలంలో మనం గర్వించదగ్గ మంచి విషయాలు కోకొల్లలుగా ఉండేవి. అయితే చెడు విషయాలు కూడా లేకపోలేదు. ఆ మంచి విషయాలన్నిటినీ మనం భద్రపరుచుకోవాలి. నేటి భారతం ప్రాచీన భారతం కన్నా అధికమైన సౌభాగ్య సంపన్నతలను, సత్సంప్రదాయాలను సంతరించుకోవాలి. మన గతం చాలా సుసంపన్నమైనదే, అనుమానం లేదు. కానీ భావి భారతదేశం అంతకంటే ఔన్నత్యాన్ని పొందాలి. మనం ప్రగతి శిఖరాలను అధిరోహిద్దాం. కండబలంతో కాదు, తాత్విక జ్ఞాన సంపదతో మాత్రమే, హింసాత్మక చర్యలతో కాదు, శాంతి పథంలో, ప్రేమ మార్గంలో మాత్రమే, సంపదలను ఆశ్రయించి కాదు, సన్యాస వేషంలో భిక్షాటన పాత్ర శక్తితో మాత్రమే. మన మాతృమూర్తి అయిన దేశమాత ప్రేమ త్యాగాల మార్గంలో తన పూర్వ వైభవాన్ని సంతరించుకొని చైతన్యవంతమై ఉజ్వల రూపంతో రత్న ఖచిత సింహాసనాన్ని అధిష్ఠించి వెలుగొందుతున్న దృశ్యం మనం దర్శించాలి.